నీవు పోరాడినా చాలు నా గుండెకు వీలు.
పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, ఈ మధ్యాహ్న కాలంలో మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచారు. సజీవులు సజీవులే కదా అని నానాటికి ప్రభువా తండ్రి, నాయన తండ్రి, మమ్మల్ని కాపాడి రక్షించి మరొకసారి నీ పాద సన్నిధికి వచ్చి ప్రభువా ఇంతవరకు పాటల ద్వారా మహిమపరచబడ్డారు, వాక్య పాఠంలో మహిమపరచబడ్డారు, మిమ్మల్ని బట్టి ప్రార్థన చేశారు. ఈ మధ్యాహ్న కాలంలో మమ్మల్ని దర్శించండి ప్రత్యేక రీతిగా. మా మధ్య నుండి వెళ్ళిపోవద్దు ప్రభువా, మమ్మల్ని దాటి వెళ్ళిపోవద్దు తండ్రి, మమ్మల్ని దర్శించు తండ్రి, దర్శించు తండ్రి. ఏదో ఆదివారం కదా వచ్చాము అని వెళ్ళిపోయామనుకున్నా ప్రభు, నూతన పరిస్థితి, నూతన మనసు, నూతన శక్తి, నూతన బలముతో నింపు తండ్రి. మమ్మల్ని కాపాడి ఆరోగ్యాన్ని ఇచ్చి స్థితించి మీ సన్నిధికి తీసుకొచ్చినందుకు వందనములు. మా తండ్రిని మాట్లాడి ప్రతి ఒక్కరిని దర్శించండి. ఎవరు బలహీనంగా ఉన్నారో నీకు తెలుసు ప్రభు. ఆ బలహీనతలన్నీ స్వల్ప తీసివేసి సంపూర్ణ ఆరోగ్యం కలుగుమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీరు ఉన్నారండి? ఉన్నారు చెప్పండి పక్కన. కళ్ళు మూసుకుంటే ప్రసంగంలో ఆశీర్వాదం ఇస్తాను. ఒకసారి లేచి నిలబడండి అందరూ. మన తండ్రి అయిన దేవుని నుండి, ప్రభు అయిన యేసు క్రీస్తు నుండి కృపా సమాధానాలు మీకు కలుగును గాక. ఆమేన్. కూర్చోండి. ఈరోజు మనం మరి దేవుని యొక్క ఆదరణ కొన్ని మాటలు మనం గుర్తు చేసుకున్న తర్వాత ఆయన దేవుడు మరి యేసు ప్రభు వారు తన యొక్క జీవిత కాలంలో కొన్ని స్వస్థత కార్యాలు చేశారు. అవి కూడా మనం రేపు తెలుసుకుందాం. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు వరకు చదవండి. యెషయా గ్రంథము నలభై ఆరో అధ్యాయము ఒకటి నుంచి నాలుగు.
బేలు కృంగుచున్నది,
యెషయా నలభై ఆరు.
బేలు కూలుచున్నది, నెబో కృంగుచున్నది. వాటి ప్రతిమలు జంతువుల మీద పశువుల మీదను మోయబడుచున్నవి. మీ మోతలు సొమ్మసిల్లు పశువులకు భారముగా నున్నవి. అవి కృంగుచూ కూలుచు నుండు ఆ బరువులను విడిపించుకొనలేక తామే చెరలోనికి పోయి ఉన్నవి. యాకోబు ఇంటి వారులారా, ఇశ్రాయేలు ఇంటి వారిలో శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చుండినది మొదలుకొని నేను చంక పెట్టుకొనిన వారులారా, నా మాట ఆలకించుడి, ఆలకించుడి.
యాకోబు ఇంటి వారులారా, చాలు నా మాట ఆలకించమన్నాడు దేవుడు. మరి అలాగే నలభై తొమ్మిదో మరి అధ్యాయంలో కూడా దేవుడు మాట చెప్తున్నాడు చూడండి.
నలభై తొమ్మిది
ద్వీపములారా ద్వీపములారా నా మాట వినుడి, దూరమునున్న జనములారా
పదిహేను వచనం చదవండి. పదిహేను. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను మనం కదిలింపకుండా
తన చంటి పిల్లను మరచునా?
వారైనా మరచుదురు కానీ నేను నిన్ను చూడుము, నా చేతుల మీదనే నిన్ను. ఆమేన్. దేవుడు మనందరినీ ఎప్పుడు ఏర్పరచుకున్నాడండి? గర్భంలో బిడ్డలుగా ఉన్నప్పుడే మనల్ని ఏర్పరచుకున్నాడు. మామూలుగా మనల్ని ఏర్పరచు మధ్య మధ్యలో దేవుడు జ్ఞాపకం చేసుకోలేదు. అప్పుడు మనల్ని ఏర్పరచుకున్నాడు కాబట్టి మనందరం ఇక్కడ ఉన్నాము. లేకపోతే కొంతమంది ఇప్పుడు టీవీలు చూస్తూ సొంత పనుల మీద, వ్యాపారాల మీద ప్రయాణాలు చేస్తూ ఈ లోకరీతిగా జీవిస్తున్నారు. మరి జీవితంలో మరి దేవునికి మనం ఎంతగా మనం చెల్లించాలి? స్త్రీ మరి తన పుట్టిన బిడ్డను మర్చిపోతేమో కానీ నేను నిన్ను రీసెంట్గా మన పాస్టర్ చెప్తాను, మద్రాసులో ఆటో ఎక్కింది చిన్నపిల్లడు ఉంటున్నాడు. సెల్ ఫోన్ మాట్లాడుతూ ఫోన్ దిగి సెల్ ఫోన్ ద్వారా వెళ్ళిపోతాడు పిల్లడు వదిలేసి. ఆ సంవత్సరం పిల్లడు ఏం ఏం అంటున్నాడు, అరుగు కూడా పట్టించుకోలేదు తల్లి. చూడండి, ఆటో పిలిచి వృద్ధుల్లో తిట్టి పిల్లలు ఎక్కించాడు. ఇలా అలా ఉన్న పరిస్థితి. బిడ్డలే మర్చిపోతున్నాడు. ఫోన్ తాగాడు, అన్నం తిన్నాడు కూడా పెట్టట్లేదు. ఆ చావుతో ఒక సెల్ ఫోన్ ఉంటే పాడేస్తున్నాడు మొక్కని, వాడు ఎలా తీసుకుని ఉంటాడు అంతే. కాబట్టి మర్చిపోతున్నారు బిడ్డ. ఈ లోకంలో నీ తల్లిదండ్రులు మర్చిపోయినాడు, నిన్ను మరవనని చెప్తున్నాడు. కీర్తన ముప్పై ఏడు సంకీర్తన పదిహేను వచనం చూడండి. నా కాలగతులు ఆయన చేతిలో ఉన్నవి,
నా కాలగతులు నీ వశంలోనున్నవి, నీ వశంలోనున్నవి ఉన్నవి.
నా కాలగతులు నీ వశములో
నా శత్రువు చేతిలో నుండి నన్ను రక్షింపుము.
చాలు. నా కాలగతులు నీ చేతిలో.
ఉన్నవి.
మన కాలము సమయం అన్నీ కూడా ఆయన చేతిలో ఉన్నవి. ఆయన చిత్తము లేకుండా ఏమీ జరగవు. మన కాలము గతి సమస్తము కూడా మనం ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలో, ఈ లోకంలో ఎప్పుడు ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలో దేవునికి తెలుసు. అకాల మరణాలు నీకు చుట్టూ ముట్టి ఉన్నావు, నిన్ను కాపాడతాడు దేవుడు. మరి కాలగతులు మరి మన అంతగా దేవుడు తెలుసు మనకి. అంత గొప్ప దేవుడు ప్రతి ఒక్కరిని కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తున్నది. ఎవరేమి చేస్తున్నారో మరి దేవునికి తెలుసు. ఒక మనుషుని యొక్క ఆంతర్యమైన ఎరిగిన వాడు. ఒక మనుషుని గురించి మనిషి సాక్ష్యం చెప్పవసరం లేదు. నువ్వేం తలస్తున్నావో, ఏం మాట్లాడుతున్నావో, మరి భూతంలో ఏ ఏ కాలంలో ఏం చేస్తున్నా దేవునికి తెలుసు. కాబట్టి అంత గొప్ప దేవుడు. ఆ ముప్పై పంతొమ్మిది వచనం చూస్తే, నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించే వారి నిమిత్తము నీవు స్థిరపరిచిన ఎంతో గొప్పది. దేవుడు నిన్ను కాపాడతాడు. నేను భయభక్తులు కలిగి జీవిస్తున్నానండి, ఎవరు నన్ను కాపాడతారు ఈ లోకంలో అనుకోవచ్చు. దేవుడు నిన్ను కాపాడినాడు. వరదల నుంచి, కష్టాల నుంచి, ఇబ్బందుల నుంచి కాపాడాడు. దాని గురించి వర్ణించవసరం లేదు. మీరు పేపర్లో మనందరూ చూసారు కదండి, చెవుల ద్వారా విన్నారు, టీవీల ద్వారా విన్నారు. అవి మనం చెప్పుకుంటే మనకి ఎంతో విచారకరం, తలంచలేదు. అటువంటి వారిలో మనం ఒక్కరిగా చేయలేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కాబట్టి మరి దేవుడు కరోనా నుంచి మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడు. మరి ఈ వరదల నుంచి దేవుడు కాపాడినాడు. మన రాష్ట్రంలో విజయవాడ కాదండి, దేశంలో అనేక చోట్ల అస్సాం, వెస్ట్ బెంగాల్, అనేక రాష్ట్రాల్లో వరద బీభత్సం ఉంది. మన విజయవాడ ఒకటే కాదు, అన్ని గుజరాత్, సూరత్లో కూడా ఒక ఇల్లు కొట్టుకుపోయి, బట్టలు కొట్టుకుపోయి, సమస్తము ఒంటి బట్టలతో బయటకు వచ్చారు. ఏమీ లేవు, ఒక బట్టలు కూడా లేవు. చాలా మంది చెప్తున్నారు. దేవుడు మనల్ని కాపాడినాడు. అందుకే ఎప్పుడు స్తుతించాలి? నా ప్రాణమా యెహోవాను సన్నుతించు, ఆయన చేసిన ఉపకారముల్లో దేనిని మరువకు. దేవుని సన్నిధి లక్ష్య పెట్టుకున్నావా? బుధవారం శుక్రవారం ఎదురు అక్కర్లేదు. దేవుడు అవసరం లేదా నీకు? ఆదివారం ఒకటే కావాలి నీకు. అన్ని వేళ దేవుడు మనకు కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆదివారం ఒకరోజు భోజనం సరిపోతుందండి. ఏకము మనం వచ్చే వారం తిన్నాను ఆత్మీయాహారం చేత కొంతమంది గత వారం వచ్చేది ఇప్పుడు వచ్చారు కొంతమంది. మరి వారం వచ్చిన మీ సెల్ ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోకుండా ఉన్నారండి. ఎన్నిసార్లు చూసుకుంటారు, టక్ అయిపోయి టక్కన పెట్టేస్తారు ఛార్జింగ్. ఏ బాబు, ఆ ఛార్జింగ్ గురించి దెబ్బలాడుచుకోవడం చాలా మంది ఉన్నారు ఇంట్లో ఒక టక్ నుంచి. మరి దేవుడు నీకు అవసరం కదా, దేవుడు నీకు అవసరం కదా. కాబట్టి ఎంత సెక్యూరిటీగా ఉన్నా దేవుని స్తుతించాలి. ఇంకా మనకి ఆరోగ్యం ఇచ్చి మరి కాపాడతాడంటే దేవుడు మరి కాపాడి రక్షిస్తున్నాడు. ముప్పై మూడు పద్దెనిమిదిలో చూస్తే, వారి ప్రాణమును మరణము నుండి తప్పించుటకును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకును యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృపను కనిపెట్టుకున్న వారి మీదను నిలుచున్నది. వారి ప్రాణం ఎక్కడి నుంచి కాపాడుతున్నాడండి? మరణము నుండి. తర్వాత కరువులో వారిని సజీవులుగా కాపాడు యెహోవా దృష్టి ఆయన భయభక్తులు గల వారి మీద, కృప కొరకు కనిపెట్టే వారి మీదను నిలుస్తున్నది. అలాగే మన రాష్ట్రంలో కృష్ణా జిల్లాలో పంతొమ్మిది వందల డెబ్బై ఏడు సంవత్సరంలో ఉప్పెన వచ్చింది. ఉప్పెన ఇప్పుడు దాన్ని ప్రేమన్న సునామీ అంటారు. ప్రేమన్న అన్నప్పుడు ప్రేమన్న వచ్చేదాన్ని సునామీ కదండి, సునామీ. అప్పుడు ఉప్పెన అనేవారు. కృష్ణా జిల్లా దివిసీమలో మూడు తాడు చెట్లంతా సముద్రం ఉప్పొంగి కొంతమంది పుట్టేడు నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో పుట్టేది ఎవరన్నా? దానికి ముందు డెబ్బై ఏళ్ళు, ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్ మీది అది మీరు చూసి లేదు. డెబ్బై ఏడు ఏ సంవత్సరం పుట్టింది తెలుసా నీకు? డెబ్బై తొమ్మిది. డెబ్బై తొమ్మిది పుట్టాను వచ్చింది. కాబట్టి సెవెంటీ సెవెన్ లో వచ్చిందండి. మదర్ తెరిసా, బిల్లీ గ్రాహం అందరూ కూడా దివిసీమ వచ్చారు. మొత్తం మొత్తం గ్రామాలు ఏమీ లేవు, ఇంకా అందరూ సముద్రంలో కొట్టుకుపోయారు. ఆ సమయంలో మా దేశంలో లైబ్రరీ చేయమని ఫెలోషిప్ ఓ చర్చికి ఒక ఆదివారం పెద్ద ఆవిడండి. ముసలి అనకూడదు ఎప్పుడు కూడా, వయసు ఉన్న వాళ్ళు ఏమనాలండి? ఏమనాలి అంటే నువ్వు ముసలమ్మ అవుతావు, నువ్వు ముసలోడు అవుతావు. ముసలమ్మ వయసులో పెద్ద ముసలమ్మ అనకూడదు, పెద్ద ఆయన పెద్ద పెద్ద ఆవిడ పెద్ద ఆయన.
మరి ఆ పెద్ద ఆమె దేవుడు ఎక్కడ తీసుకుంటే పూరి ఆమె వెళ్ళి చర్చు ఒక తాటే చర్చు మాట. దేవుడు అక్కడ తీసుకుని కూర్చోబెట్టేశాడు దేవదూతల చేత పైన. దేవుని స్తోత్రం అనేది అందరూ కొట్టుకుపోతున్నారు, అలా చూస్తూ ఉన్నారు బాబు గుడిసి నుంచి అలా శవాలు కొట్టుకుపోతున్నాయి. మా అమ్మమ్మ గారు కూడా మరి ఇప్పుడు తీర్థయాత్రలకి వెళ్ళి మా చిన్నప్పుడు కాశీ వెళ్ళారు మా అమ్మమ్మ గారు. అక్కడ చనిపోయిన శవాలను కాల్చాలని నీటిలో వదిలేస్తారు గంగా నదులు, అలా కొట్టుకుని పోతుంది మనుషులు. భయం వేస్తున్నారు చూసినారు మా అమ్మగారు చెప్పారు మా అమ్మగారు, మనుషులు కాల్చాలంటారు, కొంచెం కాల్చాలని వదిలి పాడేస్తారు, ఎంతమంది కలుగుతారు అక్కడ టైం గంగా నదిలో వదిలేస్తారని. మరి అలా కొట్టుకుని పోతున్నారు. అలాగా అలాగే ఉప్పులు అలా కొట్టుకుని పోతుంటే దేవుడు వృద్ధాప్యము దాన్ని ఎందువల్ల జ్ఞాపకం చేస్తారు చెప్పండి. అని ప్రతి ఆదివారము, సోమవారము, శుక్రవారం ఎప్పుడు కూడా చర్చ మాదిరి కాదంటారు. దేవుడు దేవుడు జ్ఞాపకం చేసుకుంటే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. నువ్వు దేవుడిని మర్చిపోతే దేవుడు నిన్ను మర్చిపోతాడు. జాగ్రత్త. ఒక క్షణం చాలు మనకి ప్రమాదం నుండి మరణము మరణము రావడానికి ఒక క్షణకాలం చాలు, క్షణికాలం. ఒక తండ్రి కొడుకు దాహం వేస్తాను, తండ్రి వాటర్ బాటిల్ తెస్తాను వెళ్ళాడు అంటే ఆ ప్రవాహంలో కొట్టుకుని పోయాడు. కుమారుడికి ఏం చేయలేదు, దాహం తెస్తాను తండ్రి వెళ్ళాడు. చూసారా, మన జీవితాల్లో జాగ్రత్త సుమి. దేవుని నిర్లక్ష్యం చేయవద్దు, దేవుని బాధ పెట్టద్దు, దేవుని మనసును బాధ పెట్టద్దు. ఒక మనిషిని బాధ పెడితేనే మనిషి అలిగి మాట్లాడతాడు. నువ్వు దేవునికి అలిగితే దేవుని చిత్తప్రకారం దేవుడు అలిగితే మన పాపం వస్తే మనం ఏ పాటి వాడడం, ఏ పాటి వాడడం? అబ్రహాం అందుకే ఏం ప్రార్థన, దుమ్ముని డస్ట్ అండ్ సాయిల్ ప్రార్థన చేశాడు అబ్రహాం. ఆ విధంగా తగ్గించుకున్నప్పుడే దేవుడు నిన్ను కాపాడతాడు. నేను శక్తివంతుడిని, బలవంతుడని ఏనాడు మనం అనుకోకూడదు. వారి మరణము తప్పించుటకు ప్రాణమును కరువులో వారిని సజీవులుగా కాపాడుటకు యెహోవా దృష్టి ఆయనకు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృపను కనిపెట్టుకున్న వారి మీదను నిలుస్తున్నది. ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప, ఆయన కృప లేదు మనం బ్రతకలేదు. నాకు ఈ చలిగాలంలో తిరగడం వల్ల నాకు కూడా జలుబు చేసింది. అసలు ఈ వారం వాక్యం చెప్తానని అనుకోలేదు. నేను చాలా మొండోడు, నేనే తిరిగేస్తాను. నేను ఎప్పుడు కూడా నేను డానీ గారు ఉంటే తప్పనిసరిగా నేను పునః ఎప్పుడు నేను మారను. నేను నా కంటి ఆపరేషన్ చేయించుకుని హాస్పిటల్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పాడు. దాని సాక్షులు ఎవరు? జకే ఉన్నావు కదా, చెప్పు నువ్వు చెప్పే ఎవరు ఉంటారు జకే సాక్షి. చూడండి, మరి మీరు బుధవారం రమ్మంటే పక్క మీదే ఆటో ఎక్కితే ఆటో కూడా డబ్బు ఛార్జీ చెల్లించే అవసరం లేదు. ఊరికి ఉచితంగా చెప్తున్నాం మనం వాక్యం. కానీ మీరు కూర్చొని ఒక అరగంట సేపు దేవుని ఆశీర్వాదాలు విన్నా కూడా మీకు కష్టమైపోతుంది. రాసుకోండి, బుధవారం చర్చికి వెళ్ళాలి, శుక్రవారం చర్చికి వెళ్ళాలని గుర్తుపెట్టుకోండి. మార్కులు వేస్తారు దేవుడి పైన మీకు. నేను ఇచ్చేది కాదు మార్కులు. దైవ సన్నిధికి వస్తే ఆశీర్వదించేది ఎవరండి? దేవుడు, మన మనుషులు కాదు. నేను సామాన్యుని వాక్యం చెప్పడం అంటే నా పని.
దేవుడిని జ్ఞాపకం చేసుకోవాలి, ఎప్పుడు మానకూడదు. ఊళ్ళో ఉంటే లేకపోతే మానైతే తప్ప ఏ పని దేవుడి కన్నా మించింది ఏ పని కూడా మనకి లేదు. అది ఆజ్ఞలో మొట్టమొదటి ఒకటి చెప్పాడు. అది చదవండి. మొట్టమొదటి ఆజ్ఞ మనం చెప్పింది ఏంటి? నీ దేవుడైన యెహోవాను
నేను తప్ప వేరొక దేవుడు
ఆ పరిశుద్ధ దినములను
నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు.
ఆ
పైన ఆకాశం అందే గాని, క్రింద భూమి అందే గాని, భూమి క్రింద నీళ్ళయందే గాని ఉండు దేని రూపమునైనను ఈ విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు.
ఆ
వాటికి సాగిలపడకూడదు, వాటిని పూజింపకూడదు. ఎలయనగా నీ దేవుడనైన యెహోవానగు నేను రోషము గల దేవుడను. నన్ను ద్వేషించు వారి విషయంలో మూడు నాలుగు తరముల వరకు తండ్రుల దోషములు కుమారుల మీదకి రప్పించుచు నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారిని వెయ్యి తరముల వరకు కరుణించువాడనై
వెయ్యి తరముల వరకు కూడా పరిశుద్ధ దినాన్ని మరి ఆచరించమని కూడా దేవుడు చెప్పాడు, ఆచరించమని చెప్పాడు.
కరుణించువాడు.
కాబట్టి ప్రతిరోజు కూడా మనం దేవునికి ప్రతి గంట గంటకి, ప్రతి అరగంట కూడా దేవునికి మనసులో మనం ప్రార్థన చేసుకోవాలి. అలా ప్రార్థన చేసుకునే అంశం చెప్పండి ఒకటికోసారి. ఎక్కడ నమాజ్ మరి ముస్లిమ్స్ ఎక్కడున్నా సరే, ఎయిర్పోర్ట్ లో ఉన్నా, రైల్వే స్టేషన్ లో ఉన్నా, కంపార్ట్మెంట్ లో ఉన్న వాళ్ళు సిగ్గుపడకుండా దేవుడికి ప్రార్థన చేస్తారు. నువ్వు ప్రార్థన చేయలేవా? దావీదు ఎదిగేశారని సింహపురంలో ఎదిగేశారు. మరి ఆ బబులోను సామ్రాజ్యంలో ఆయన తప్ప ఎవరిని పూజ చేయకూడదని చెప్పి సింహపురంలో వేసేసారు దావీదు. మరి మరి దానియేలు దానియేలు భయపడలేదు, రాత్రంతా ప్రార్థన చేస్తూనే ఉన్నాడు. దేవుడు దేవుడు బలపరిచాడు. యోబుని కూడా చెప్పారు, నీ భక్తి నీకు ధైర్యం పుట్టించదా? మన భక్తి మనకి ధైర్యం పుట్టిస్తారు. ఏనాడు మనం ఆధారపడవసరం లేదు. దేవుడు నమ్మినవాడు నీతి మంతులు ఎలా ఉంటారండి? సింహం వలె ధైర్యంగా ఉంటారు, దేనికి భయపడరు. భయం శక్తి లేని వాడు బలహీన ప్రతి దానికి భయపడిపోతుంటారు. దేవుడు మనకి బలము. అందుకే దావీదు ఆయన మహారాజైన ఏమన్నాడు? యెహోవా నా బలమా, నా బలమా అనేవాడు. యెహోవా నా బలమా. మరి దేవుడు బట్టి మరి మరి ఈనాడు మరి ఒక మందుల షాపుకి వెళ్ళండి, ప్రతి వాడికి ఏ కంప్లైంట్స్ ఉన్నాయో చెప్పండి, మీరు చెప్పండి. జలుబు, దగ్గు, ఆడికి దగ్గు వచ్చేస్తాను అన్ని కూడా ఆడు మాస్క్ పెట్టిస్తూ ఉంటున్నాడు. ఆ సరిగ్గా ఇది రామమ్మ అంటున్నాడు, మా సరిగ్గా మాట్లాడతలేదు, గట్టిగా పిలిపిస్తున్నాడు. కాబట్టి ఈ లోకంలో దేవుడు మనల్ని కాపాడేవాడు, రక్షించేవాడు. అంత గొప్ప దేవుడు మనకున్నాడు. కాబట్టి మన జీవితంలో దేవుడిని స్తుతించాలి. మరి ఆయన నమ్మదగిన వాడు. మరి చూడండి, నలభై ఆరో సంకీర్తన ఒకటిలో ఉంది, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్మకం నమ్మకం తగిన సహాయకుడు.
సహాయకుడు.
కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించు మురుగు కట్టినను, ఆ పొంగులకు పర్వతములు కదిలినను మనము నువ్వు ఏ తుఫాన్లు వచ్చినా బైబిల్ నీ చేతిలో ఉండి ఆయన యందు విశ్వాసం కలిగి ఉంటే దేనికి నువ్వు భయపడవు, భయపడవు.
భయపడము.
హల్లెలూయా.
హల్లెలూయా.
నడి సముద్రంలో పర్వతంలో మునిగిపోయినా సరే, జలములు ఘోషించి నురుగు కట్టినా సరే, ఆ పొంగులకు పర్వతములు కదిలిపోయినా సరే మనము భయపడము. ఎందుకు నీకు బలహీనత వస్తుంది? నీలో డబ్బులు ఉన్నప్పుడు జోబులో రెండు వేలు ఇసుకలు వెళ్ళామనుకోండి, ఖాళీ జోబు తెలియదానికి డబ్బులు ఉన్నదానికి ఎలా ఉందో చెప్పండి. మీ సెల్ ఫోన్ కొంచెం డబ్బులు వెళ్తే ధైర్యంగా ఉంటాం. ఏమీ లేకుండా బజార్కి వెళ్తే ఎలా ఉంటుంది, నిక్కులు ఏం కొన్నా పిల్లలకి సరిపోతా అనే ఆలోచనలో మనం ఉంటాం. అలాగే మన దేవుడు మనలో ఉంటే దేవుడు గొప్ప శక్తి ఉన్నాడు. రాహుల్ గాంధీ కుమార్తె కుమార్తె పేరు చెప్పండి. రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ కుమార్తె, రాజీవ్ గాంధీ కుమార్తె పేరు పేరు ప్రియాంక గాంధీ. ఆమె కంటే గౌతమ బుద్ధుని పూజిస్తున్నాను. చిన్న చిన్న బొమ్మల్ని బ్యాగ్లో ఐదు పెట్టుకుంటాను, కారు డెస్క్ లో పైన పెట్టుకుంటాను. ఆ బొమ్మలు చూస్తే ధైర్యం వస్తుంది అన్నాడు. ఎవరు చూసి? గౌతమ బుద్ధుడి బొమ్మలు, చిన్న చిన్న బొమ్మలు పెట్టుకుంటున్నారు బ్యాగుల్లో, ఇంట్లో. అరగంట సేపు గౌతమ బుద్ధుడికే ధ్యానం చేస్తున్నారు. మనం ఇదే జీవంలో దేవుడిని పూజ చేస్తున్నాం. నీ చేతిలో ఏముండాలండి? బైబిల్ ఉండాలి. సోదరుడు భక్త్ సింగ్ గారు చెప్పారు, బైబిల్ లేకుండా నువ్వు బజార్కి కూడా వెళ్ళకూడదు, హాస్పిటల్ కూడా వెళ్ళకూడదు. You carry the Bible. మరి అబ్రహాం లింకన్ గారికి తల్లి ఏమి ఇచ్చిందండి? బైబిల్ ఇస్తున్న ఆయన వంద ఎకరాల భూమి కన్నా ఈ బైబిల్ చాలా అమూల్యం, జీవితాంతం నీ దగ్గర ఉంచుకోమని చెప్పి. ఇది నిజం. ఇది ఈనాటికి కూడా అమెరికా దేశాల్లో మరి ప్రమాణోత్సవ దినములో ప్రతి అధ్యక్షుడు కూడా ఆ బైబిల్ మీద ప్రమాణం చేసి మరి దేవుడిని, ఆ యొక్క రాజ్యాధిపతిని, ఆయన ఆ రాజ్యాన్ని, ఆ యొక్క అధికారాన్ని తీసుకుంటాడు ఆయన. కాబట్టి నీ చేతిలో బైబిల్ ఉన్నప్పుడు ఎప్పుడు ధైర్యంగా ఉంటావు, భయపడవు. వాక్యం మన శరీరంలో ఆహారం లేకపోతే ఎంత వీక్ అయిపోతాము, ఎంత వీక్ అయిపోతారండి? మేపే డాష్ పూర్తి చేయండి, మేపే రూప్. లేదా తిండి తినలేదు అంటారు, చిక్కుడు బాగా చిక్కుడు అలా అయిపోతుంది, తిండి తినాలి. మేపే రూపు ఎప్పుడు ఎక్కువ తినేమని కానీ మళ్ళీ ఒబేసిటీ వచ్చేది. ఎక్కువ తినేది ఎలా కాదు, మేకలో ఎక్కువ తక్కువ తింటూనే ఉంటే అలా తినకూడదు. మనం ఆకలిసినప్పుడు తినాలంటే రుచులు కాదు. సింహం కూడా ఒకేసారి తింటారు ఫ్రెష్గా మన తిన. మరి నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారు. దేవుని స్తోత్రం. మరి దేవుని వాక్యాన్ని రుచి చూడాలి మనం. రుచి చూచి ఎరిగితిని యెహోవా ఉత్తముడని, రుచి చూచి ఎరిగితిని యెహోవా భూతము రక్షకులాశ్రయించి నే ధన్యుడనైతిని. రక్షకులాశ్రయించి నే ధన్యుడనైతిని. స్తుతి సూచి ఎరిగితిని యెహోవా గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడు నీవే. గొప్ప దేవుడవు నీవే, స్తుతులకు పాత్రుడు నీవే. నా పాక ఆరాధింతు దయాళుడవు నీవే, తప్పక ఆరాధింతు దయాళుడవు నీవే. స్తుతి సూచి ఎరిగితిని యెహోవా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి ఆయన వాక్యం గురించి చూస్తే ఎన్నడూ మర్చిపోలేదు. ఆయన చేసిన మేలు, దేవుడు ఎంతో కృపగలవాడు, ఎంతో శక్తిమంతుడు, గొప్పవాడు. మత్తయి సువార్త చూడండి, ప్రభు వారు చేసిన ఈ లోకంలో ఉండగా ప్రభు వారు చేసిన ఒక గొప్ప స్వస్థతా వరములు చేశారు. ఆయన ఏంటో తెలుసుకున్నారు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి నాలుగు వరకు. ఆయన కొండ మీద నుండి దిగి వచ్చినప్పుడు బాధితుల సమూహం ఆయన వెంబడించింది.
ఇదిగో
ఇదిగో కుష్ఠరోగం వచ్చి ఆయన మ్రొక్కి, ప్రభువా, ఇష్టమైతే నన్ను శుద్ధినిగా చేయగలవు. అందుకు ఆయన చేయి చాపి వారిని ముట్టి, నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము.
వారి ముట్టి తక్షణమే శుద్ధి ఆయెను.
అప్పుడు యేసు ఎవరితోనూ ఏమీ చెప్పక సుమి, కానీ నువ్వు వెళ్ళి వారికి సాక్షాత్తు నీ దేహమును యాజకులు కనపరుచుకుని మోషే నియమించిన కానుక సమర్పించమని వారితో చెప్పారు.
కానీ
మరి కుష్ఠరోగం అనేది ఆ రోజుల్లో చాలా భయంకరమైన రోగం అది. మీ చేతులు కాళ్ళు కూడా తినేస్తారు. మీరు తెలుసుకున్న ఊహ ప్రకారంగా ఒక లాయర్ ఒక అన్యాయం ఒక పేద కుటుంబంలో ఒకరిని చంపేస్తే చంపేస్తున్నాడు పక్షంగా వాదించాడు, అది తప్పు కాదని. నేరం అయిపోయింది, ఏదో చేశారు. ఆఖరికి దేవుడు అతని మీద ఏ శిక్ష చూపించారు తెలుసండి? ఆ లాయర్కి కుష్ఠరోగం వచ్చింది. ఏ రోగం వచ్చిందండి? పాపానికి జీతము మరణము, అది వదిలిపెట్టదు, నీడ వలె వెంబడిస్తుంది. వాడు కృంగి కృంగి చేతులు కాళ్ళు తిరిగి చనిపోయాడు. సార్, అన్యాయంగా తీర్పు చెప్పకూడదు, అన్యాయంగా మనం మాట్లాడకూడదు, జాగ్రత్త సుమి.
కాబట్టి కుష్ఠ రోగం అనేది ఆ కాలంలో పాలు మీద ఉంచేవారు, రోగం వచ్చేవారు. మరి ఆ దేవుడు మరి శుద్ధి చేశాడు. అతను కృతజ్ఞత కలిగి దేవుని దగ్గరికి మరి శుద్ధి అయిన అప్పుడు చేస్తాం. మరి అందుకని నాకు ఇష్టమే నువ్వు శుద్ధుడు కావాలని తక్షణమే వారి కుష్ఠరోగము ఒక్క నిమిషం శుద్ధి అయిపోయిందంటే ఎవరితో చెప్పకు. మరి మన జీవితాల్లో మనం ఎవరికి అనేక మందికి స్వస్థ చేయవచ్చు దేవుని సేవకులు మనం. అదే.